మొత్తానికి వెహికల్లోకి జనరేటర్ అయితే ఎక్కించాం. ఆల్రెడీ ఒక వెహికల్కి డీజే సెటప్ ఎక్కించింది. ఇప్పుడు మన వెహికల్కి ఇంకా డీజే ఎక్కించడమే. అదో డీజే సెటప్, ఇదో డీజే సెటప్. ఇక నుంచి మన ఛానల్లో డీజే వీడియోస్ కూడా వస్తుంటాయి. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మన వెహికల్కి ఈరోజు డీజే సెటప్ ఎక్కించినందుకు వెహికల్ పట్టుకుని ఫ్రెండ్ వాళ్ళ ఊరైతే వచ్చాం. అంటే ఫ్రెండ్ డీజే సెటప్కి రేపేమో ఈవెంట్ ఉంది. అంటే ఫ్రెండ్కి ఆల్రెడీ వెహికల్ ఉంది, కాకపోతే రేపేమో ఉన్నవి రెండు ఈవెంట్లు. అందువల్ల ఒక సెటప్కి ఆల్రెడీ వెహికల్ ఉంది, ఇంకో సెటప్కి మన వెహికల్ అయితే పెడుతుంటాం. అందుగురించి మన వెహికల్ పట్టుకుని ఫ్రెండ్ వాళ్ళ ఊరైతే వచ్చాం. ఇప్పుడేమో డీజే సెటప్ అయితే ఎక్కించాలి. ఎలా ఎక్కిస్తాం ఏంటనేది మొత్తం అంటే డీటెయిల్గా వీడియోని అయితే చూపిస్తాను. ఇక నుంచి మన ఛానల్లో డీజే వీడియోస్ కూడా వస్తుంటాయి. అంటే ఫ్రెండ్కి ఇలా రెండు మూడు ఈవెంట్లు తగులుతున్నాయి అనుకోండి, అందులో ఒక వీడియో అలా మనం కవర్ చేయొచ్చు. మీరు డీజే వీడియోస్ డీజే వీడియోస్ అని అడుగుతున్నారు కదా, ఇక నుంచి మీకు డీజే వీడియోస్కి అయితే భయం లేదు. ఒకవేళ రీచ్ కానీ బాగుండదు అనుకోండి, మళ్ళీ నేనే కొత్త డీజే సెటప్ అయితే కొంటాను. కాకపోతే రీచ్ ఎలా ఉండాలంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేని రీతిలోనైతే రీచ్ ఉండాలి. అలాగైతే నేను డీజే సెటప్ కొంటాను, లేదంటే కొనలేను. మరి ప్రజెంట్ జనరేటర్ ఎక్కించినందుకు స్పాట్కి అయితే వచ్చాం. కొంచెం అక్కడ జనరేటర్ వర్క్స్ అయితే చేస్తుండ్రు. జనరేటర్ అనేది వెహికల్లోకి ఎలాగ ఎక్కింటారు ఏంటనేది చూపిస్తా. మన కుర్రోళ్ళు ఏం చేస్తుంటారు ఏంటనేది చూపిస్తారండి. టిల్లు బాయ్ హాయ్ బోలో, ఏం చేస్తున్నా? ముఖం చూపించరా. జనరేటర్ రిపేర్ అయితే చేస్తుండ్రు, కాకపోతే ఎక్కించి జనరేటర్ అయితే ఇది కాదు, ఇది కానీ ఎక్కింది ఇంక ఈవెంట్ ఆడుతాం. ఏరా నాకు మన డ్రైవర్ ఎలాగో ఆడికి ఈడు ఎలాగా.
పద్నాలుగు కదరా, పదమూడు,
ఈ జనరేటర్ ఏమో జస్ట్ ఈవెంట్ దగ్గరికి ఓన్లీ లైటింగ్ అడిగినందుకే, డీజే కానీ దీన్ని ఎత్తి మాత్రం గంగా ఈవెంట్లు ఆడుతాం. అంత వర్స్ట్ జనరేటర్.
ఇంకో రింగు
రే రెండే డీజే ఎక్కించుదాం, టైం చాలా ఎండకపోతుంది.
పది నిమిషాలు ఆగిపోదా.
మోటార్లు ప్యానల్ బోర్డు బిగించండి, అన్ని వరకులు వచ్చు, కానీ చేయడానికి ఒళ్ళు బరువు.
అయిపోయింది రా దాని సర్వీస్. ఆన్ అయిపోయిందా?
ఆన్ చేసా
ఆన్ చేయాలి. కరెంట్ ఎక్కడ?
కొళ్ళు ఎక్కడ చూస్తున్నాయి నువ్వు?
నువ్వు వైర్ ఇచ్చో, వైర్ జాయింట్ వెళ్ళిపోయినా పక్కన రా.
ఒరే పక్కన ట్రాన్స్
కనిపించాయి కనిపించావు. రేడియేటర్లు ఎప్పుడైనా చెత్త చెదారం పేరుకుపోద్ది, క్లీనింగ్ ప్రాసెస్. ఇప్పు ఇప్పు
దీన్ని అడుగుని షాక్ కొడుతుంది కదా. దేన్ని ఒట్టుకో ఏమైనా ఉందని చూడు.
ఇది ఒకటికో చూద్దాం.
సోగాడు కొడదే.
లేపు లేపు,
దానికి ఏదన్నా నెట్టుకోవచ్చు.
ఆన్ చేయి ఆన్ చేయి.
కొట్రా కొట్రా.
టిల్లి వెనకరమ్మ, కొంచెం వెనకరా.
కొంచెం ముందు లాగొచ్చు కదరా జనరేటర్. పైపు అందలేదు.
అది బోర్డు చూద్దాం, లేపు కూడా ఇస్తాను.
అబ్బా
ఎంత కుళ్ళు వచ్చింది?
వస్తుందా?
ఇంకే ఇప్పుడు రాలేదు ఇంకా.
వచ్చింది ఆల్రెడీ.
ఆ పైప్ పైప్ కొట్టు, పైప్ కొట్టు ఇప్పుడు.
అదంతే ఇందులోంచి ఇంజిన్లో ఇది కూడా వచ్చేది కదా బయట కుళ్ళు.
అవునరా, ఇప్పుడు ఇంజిన్ నుంచి బయటకు వస్తే బెటర్, మళ్ళీ రేడియేటర్లో పోతే మళ్ళీ కిందకి వెళ్తుంది, అర్థమవుతుందా? ఇప్పుడు ఇలా కొడుతున్నా రేడియేటర్ మళ్ళీ బ్లాక్ అయిపోతుంది. దీపు ఒకసారి
వారు రెండు సార్లు ఇందులో అందులో ఇందులో అందులో కొట్టే సరిపోద్ది.
ఇప్పుడు ఇంట్లో కుళ్ళు చూస్తే బుర్ర పొడైపోతుంది తెలుసు నీకు.
ఒకసారి ఏయ్ పైప్ ఆగరా, నువ్వు ఆగరా, ఇది
అయ్యే
నీకు అర్థం కాదు నీకు.
పైప్ పెట్టలేదురా.
కొట్టు కొట్టు నీకు ఏ కొట్టు వచ్చి
ఆంజీ
ఏ కింద పైప్ మూసేయాలి?
నువ్వే రా, ఇలా పట్టుకో,
ఏదో అడుగు.
ఈ పైప్ మూసేయాలా?
ఇలా పట్టుకో.
నేను అడుగుని నేను వీడియో తీసుకుంటాను.
నేనేమన్నా ఇలా పట్టుకో, వీడియో తీసుకుందా
నేను అడుగుంటా వీడియో తీసుకుంటాను. తీసుకుంటాను అడిగా.
ఇలా పట్టుకుంది.
నేను రాను.
అచ్చా ఏంట్రా ఇది?
అబ్బా ఎంత కుళ్ళు వస్తుంది.
కింద మొత్తం అలాగైపోయింది రే.
ఇల్లు పై వదిలి సరే వదిలి, ఇందులో కుళ్ళు కూడా వచ్చేది కదా.
వస్తుందా?
అలాగా అలాగా.
తెచ్చేట లేదే నాడు
అరే బెల్ట్ తెచ్చావరా చూస్తున్నా.
బెల్ట్ కాదు, ఆ సిలిండర్ తెచ్చినా మనిషి వెనక్కి
వెనక వెనక అలాగా.
అంతే
బెల్ట్
చైన్ కేపీ లేపు.
ఇప్పుడు ఎక్కడికి డీజే? ఇప్పుడు మన ఊర్లో డీజే ఎక్కించాలరా?
ఒకటి ఎక్కిస్తుంది, ఇంకోటి
రేపు పెళ్ళికా?
రెండు ఒక రోజు మరి.
ఒరే పోతున్నా ఫ్యామిలీ రా.
ఎలా అవుతుంది ఇంకా జనరేటర్ అడిగేసి వెళ్ళాలా?
పోతుంది జనరేటర్.
ఇల్లు సవర్ తీసి రైన్ షర్ట్
డీజే వీడియోలు రాదని చెప్పు, మళ్ళీ డీజే వీడియోలు కడతా నువ్వు.
అలాగ వచ్చేది అప్పుడప్పుడు డీజే వీడియోలు.
డీజే వీడియోలు రావు.
మెల్లిగా మెల్లిగా కంగారు ఏం పడక మెల్లిగా దించు.
బండి ఇంకా వెనకైతే బెటర్ కదా.
ఏ
అటు ఉండాలి ఇటు ఉండాలి అడుగు.
అలా రమ్మని
అలా వెనకరా సరిపోద్ది. ఆ బాబు
అలా ఆగమను సార్, ఆగమను.
అలాగా సెట్ చేస్తుండ.
సరిపోతుందేమో.
సరిపోద్ది, దించిరా కింద దించి. మొత్తానికి వెహికల్లోకి జనరేటర్ అయితే ఎక్కించాం. ఆల్రెడీ ఒక వెహికల్కి డీజే సెటప్ ఎక్కించింది. ఇప్పుడు మన వెహికల్కి ఇంకా డీజే ఎక్కించడమే. అంతా మిగతాది ఎక్కించు అలా మాట్లాడుకుందాం. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఒక డీజే సెటప్ వెహికల్ ఎక్కించేసింది. ప్రజెంట్ వెహికల్లోకి జనరేటర్ ఎక్కించుకుని అయితే వచ్చాం. ఇప్పుడు మన బండికి డీజే సెటప్ అయితే ఎక్కించాలి. మిగతాదంతా అలా ఎక్కిస్తూ మాట్లాడుకుందాం. ఆ వెహికల్ తీసి పక్కన పెడితే మన వెహికల్కి సెటప్ ఎక్కించాలి. తగిలేస్తుంది, ముందుకెళ్ళి వెనకరాని మన వెనకరాని మన.
పోలు పోలు రాదు. హలో అమ్మాయిల దగ్గర చూసాడు వీడియో తీస్తే అడగడం మైక్.
ఆ స్టాండ్ మీద సబ్బులు వస్తాయి. స్టాండ్ ఏం సెట్ చేసి స్టాండ్గా రోడ్లు అనేవి మొత్తం అన్ని కనెక్టింగ్ మొత్తం అంతా ఒకటి సెట్ చేస్తుంది. మీకు అర్థం అవుద్దిలేండి. అంటే ఒకటి ఒక మోడల్ ఉంది స్టాండ్లో. ఇంతకుముందు మనది బిగించేటప్పుడు మనది వేరే మోడల్, ఇదేమో వేరే మోడల్ స్టాండ్. మనది అయితే సింపుల్గా అయిపోయేది, ఇదైతే కొంచెం టైం పడుతుంది. కాకపోతే ఇందులో ప్లస్ ఏంటంటే ఇంకా అసలు జంకదు, ఎంత లోడ్ వేసుకున్నా సరే అసలు జంకదు. మనది ఏంటంటే కొంచెం భయం భయంగా ఉంటుంది మనది.
ఇరవై వెళ్ళలేదు.
ఇరవై ఒకటి అందులో ఫ్లాట్లు ఉంటాయి చూడు, ఫ్లాట్ రేంజ్లు, ఫ్లాట్ రేంజ్లు తిప్పు, సెంటర్ లేపు చూసుకో, కంగారు పడికి చెప్పలేమని.
చెప్పులు రే, చెప్పులేసుకుందా? వేసుకో వేసుకో.
అలా గాజు పేకలు ఉంటాయి అంతే, ఏమన్నా వద్దురా వద్దురా అంతే అంతే.
నీ ఫ్రీగా ఉంది, వేసుకో వేసుకోరా అంతే.
ఇద్దరు చెప్పులు జరిగిపోవడానికి అవ్వదు అయినా ఇది అంటే సెంటర్ది. ఎక్కడ పో దీనికి వెయ్యాలా కింద దానికి? అడిగేసి ఎక్కువ వచ్చేస్తుంది కదా సెటప్ బయటకు
రే ఎక్కితే జరుపుకోవచ్చులే, ముందు ఎక్కా బోల్ట్ అయినరా
జరపడానికి అవదలే, ఇది అట్టేస్తుంది.
ఏ డోనట్ మేదానికి రే మేదానికి రా.
మిగతానికి ఎక్కడ అవుతుంది? ఇది ఎక్కడ అవుతుంది చూడు ఓలు.
దీని మీద లేకపోయా నువ్వు
స్టాండ్ రా,
బుర్ర ఎక్కడ ఉపయోగిస్తారో తెలియదురా.
చేతులు చూసుకోండి రే, కంగారు పడకండి స్లోగా ముందుగా.
అది
ముందుగా ఇంకానా అడ్డీసి నెక్స్ట్ మీద లేపు వెళ్ళదా? ఇది ఒరే ఇటు రారా, పనికి మళ్ళీ నువ్వు పోవడం కాదు, అక్కడికి వెళ్ళ.
పోతానే. అడిగాడు ఎందుకు
ఒరే ఏం
అడిగే చాలా నువ్వు
ఆడాలి వెళ్తారు రట్టుకేసి.
ఏ అలాగే వెళ్ళరా
లేగరా ఇప్పుడు, లేగరా టిల్లు లేవు. ఓ స్టాండ్ అడుగు అమ్మా.
వెళ్ళరా చూసుకో సాధ్యం లేకపోతే వెళ్ళు.
ఏమవదు. ప్రజెంట్ సబ్బులు అయితే ఎక్కించాం, టాప్లు ఏమో వేరే దగ్గర ఎక్కించాలి. యాంప్ ముందునుంది. ఇంకా భోజనం అయితే చేయలేదు, వెళ్ళి భోజనం చేసి వచ్చేప్పుడు మిగతా సెటప్ అయితే ఎక్కిస్తాం. అప్పటి వరకు ఇంకా పక్కన అయితే పెడతాం. అదో డీజే సెటప్, ఇదో డీజే సెటప్, రెండు డీజే సెటప్లు అడిగి వెళ్ళి సెట్ చేయాలి. రెండు డీజే సెటప్లు పక్కన అయితే పెట్టేసాం. భోజనానికి వెళ్ళాలి. టైం ఏమో రెండున్నర అవుతుంది. భోజనం చేసి వచ్చేసరికి సరిపోద్ది. పెట్టండి రా బాబా, పెట్టండి రా టాపులు. ఇక మీద ఎక్కడ తారికి నువ్వు అదే చెప్తారు.
లేపాలి పర్లేదు రీ.
లాగేస్తాను లేపరా.
నీ లేకపోతే లేబరా, నీ లేపేస్తాను. నువ్వు కాదు చేత కాదు.
అలా నాకు చెయ్యి కూడా ఏంట్రా కిందనే
ఓ
అక్కడ ఏమి లేవు కదా, ఎలగొట్టుకుంటారా?
ఆడు అడుకుందాడు ఎక్కడో ఎక్కడ, ఆడు కొడుకోవడం అలవాటే.
కింద లేపు.
సరిపోద్ది, ఎలా ఉంటే సరిపోద్ది కరెక్ట్గానే. ఎలా ముందుకు ఉండాలి
అవుతాయి
అంతే.
వదిలే అంతే, రెండు సమానంగా ఉన్నాయి. టిల్లు
బెల్ట్లు కొడితే
బెల్ట్ ముందు బెల్ట్ ఉంటుంది,
ముందు ఇంకా తొట్టులోనే ఉంది బండిలో. అదిగో జనరేటర్ అక్కడ ఉంది. ఏమో
అది సరిపోతా. చిన్న బెల్ట్
సీట్ కింద క్లాంప్ ఉంటుంది అందుకు. అదే చిన్న బెల్ట్ రా, తీయి ఎంత తెలుస్తుంది.
గ్యాప్ ఉంది కదా సైడ్, అన్నీ ఉంటాయి. చిన్న క్లాంప్ ఉంది.
ఇందులోంచో ఊడొచ్చేదేమో.
అయ్యి ఏ బొక్క కూడా అయ్యి నీ బతుకు సార్ అక్కడ ఎలాగ
గుర్తుందో ఒకసారి
ఏమి ఊడిపోయిందిరా
పెద్ద డీజేకి పెద్ద డీజేకి అక్కడికి ఎట్టు కొడితే రోడ్డు వారిని ఆ రోజు నైట్ మీద చెకింగ్ చేద్దాం అక్కడికి వెళ్ళాం.
ఇది కాదు, ఇవి ఊడిపోయినాయి. సైడ్ షాపులు, చిన్న షాపులు.
చిన్న చేపలే టప్ టప్ తూలిపోయి తగిలించమ్మ అక్కడ లోపలే.
బెల్ట్ ఏదైనా మోడల్లోకి మారిందా?
అంతే ఇదిగో
సబ్బెలా లేపాలరా ఇప్పుడు తోలేసినాక.
అరే కింద ముందే గ్యాప్ ఒకటి కింద కింద పడిపోతుంది ఊరి కింద పడిపోతుంది లాగరే
అది లేస్తాడు
క్లాంపు
కింద లాగా డైరెక్ట్ లాగి వచ్చేద్దాం కొసకే. బెల్ట్ పొడవు ఎంత ఉంది తెచ్చి కొసకు తెచ్చిరా.
దొరికింది.
తిప్ప తిప్పు కింద దిగి వెళ్ళి బెల్ట్ కొడతాను. దగ్గలేదు కింద దిగితే లేక అక్కడ
నేను తెచ్చాను.
సూపర్ స్టాండ్ తెచ్చిరా. కింద నుంచి వంపోతుంది, అడ్డేసింది.
ఇలా రా, ఇలా నొక్కు.
అది వదిలిదాన్ని వదిలి చేయడు కాదు అంతే సరిపోద్ది అంతే. ఓకేనా?
సరిపోయిందా? అలా కాదు రే, ముందు బెల్ట్ ఎత్తున్నా ఇలా కడతాం ఇక్కడ దగ్గరికి.
ఏది చిన్న బెల్ట్ బెండ్ ఉంది ముందు చూడు.
చిన్న బెల్ట్ అది.
హెచ్ఎఫ్ లేదు ఇదే కదా మూడుగులు. అయ్యో ఇగో హెచ్ఎఫ్
అవి టాపులు, అవి టాపులు రయ్యి
ఎల్లుల్లి హెచ్ఎఫ్లా
వెళ్ళి తెచ్చేప్పుడు
గుద్దించుకున్నా. అందుకే చెప్పినప్పుడు ఆలకించారు శుభ్రంగా ఇంట్లో ఉంటుందిరా టపారి కెటింగ్ గారు వెళ్తారా అని చెప్పినాను. బ్లూ నోటర్లో రెడ్ ఫేస్ కెటింగ్ కూర ఉంది. కెటింగ్ కూర పొల్లు కూడా వచ్చేది పింజిన పెట్టుకు
దానికి రా మరి గ్రీన్ కలర్ పోయి దీనికి ఇచ్చాను.
దానికే హెచ్ఎఫ్లకి లూపింగ్కి
చెప్పలకారు బాబు ఇచ్చింది అడిగి
అక్కడే అవే
అక్కడికి మళ్ళీ వైర్ లాక్కుని చెక్ చేసుకోవడమే.
అవే
ఆ వెనక లాగాలి వైరు. వీళ్ళు పీకొచ్చిన పదాలు ఇంటికి వెళ్ళి బోర్డు ఏంటండి ఎక్కడ
సెంటరే అది కాదు,
ఆ డీజేకి తీయలేదు వీడియో.
మా ఊరికి లోడికి లేవు ఉంచుకొచ్చినాడు.
ఇది కాదు.
రే బ్యాక్ సపోర్ట్ వెళ్ళి బెల్ట్ బెల్ట్ బ్యాక్కి బ్యాక్ బెల్ట్ వేద్దాం అన్నా ముందుకి. డౌట్ ఎందుకు? ఏ
సౌండ్ అయితే ఆన్ చేసి చెక్ చేసాం. సౌండ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. కాదు ఇంకా హెచ్ఎఫ్ గారి కలెక్షన్ ఇవ్వలేదు. అంతే సౌండ్ ఏమో ఊర్లో టెస్టింగ్ పెడుతున్నాం, అందువల్లే జనాలు కొంచెం గోలెత్తిపోతుంటారు. బయటకి ఎక్కడికైనా పట్టుకెళ్ళి అక్కడ చెక్ చేసినప్పుడు అయితే చూపించాను సౌండ్. ప్రజెంట్ డీజే అయితే ఎదుగో మొత్తం ఎక్కించేసాం, చూస్తున్నారు కదా. మొత్తం అంతా బయటకు పట్టుకెళ్ళినప్పుడు అవుట్డోర్లో చూపిస్తాను.